కామన్ మ్యాన్ వాయిస్ మీ nandam. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ఈరోజు వార్తలు ప్రధానంగా మనం చూస్తే, వణికిన వేలేరుపాడు, పెద్దవాగు ప్రాజెక్టు గండి, వర్షాలు, వరదలతో విలీన మండలాల ప్రజల బిక్కు బిక్కు. మనకి తెలంగాణ నుండి 7 మండలాలు మనకు వచ్చినాయి. అక్కడ కూడా చాలా సీరియస్గా ఉందని చెప్పి పొంగిపొర్లుతున్న వాగులు, గండిపోచమ్మ ఆలయంలోకి వరద నీరు. ఇదే వార్త వాన వరద అంటూ ఆంధ్రజ్యోతి. రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేని వర్షం, తూర్పు పశ్చిమ ఎర్రకాలువ కన్నెర్ర. ఈ పరిస్థితి మొత్తం మీద ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గాని రియాక్ట్గా అప్రమత్తంగా ఉండండి అని చెప్పి సీఎం గారు చెప్పడం జరిగింది. ఢిల్లీలో ఉన్నారు సీఎం గారు. ఆ టైంలో అక్కడ నుండి ఆదేశాలు ఇచ్చారు. అధికారుల్ని చాలా సీరియస్గా అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా శుక్రవారం వివిధ జిల్లాల కలెక్టర్లతో ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వాతావరణ శాఖ ద్వారా వర్షాలు, వరదలను అంచనా వేసి ప్రజలకు అప్రమత్తత తెలియజేశారు. ముందస్తు ప్రణాళికతో పనిచేయడం ద్వారా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. చెరువులు, కట్టలు, వాగులు ప్రవాహాలపై నిరంతరం పర్యవేక్షణ ఉండాలని చెప్పి చెప్పరావడం జరిగింది. పెద్దవాగు పడిన గండి అక్కడ జనం కూడా పోయి చూస్తారు. మొత్తం మీద గండి పడడంతో మొత్తం పొలము అవన్నీ కూడా కొట్టకపోవడం అనేది చూడొచ్చు. చాలా పెద్ద ఎత్తున వాయుగుండం, అన్నదాతకు వాయుగుండం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఈ మొత్తం మీద పెద్ద గాలులు పెద్ద ఎత్తున రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి. పూరి వద్ద తీరం దాటే ఛాన్స్ అంట. పెనుగాలులతో భారీ వర్షం సూచన ఇవ్వడం జరిగింది. జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి రాష్ట్ర ప్రజానికానికి పత్రికలు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ తర్వాత ప్రధానమైన వార్త ఆంధ్రజ్యోతి ఎర్రర్ టెర్రర్, విండోస్ 10 కంప్యూటర్తో blue screen of death error, ప్రపంచవ్యాప్తంగా పలు రంగాలు కల్లోలం. ఈ మామూలుగా కంప్యూటర్లలో వచ్చే సమస్య అది. విండోస్ 10కి వచ్చిన సమస్య. మామూలుగా కంప్యూటర్లు ఉపయోగించేటప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆ విండోస్ 10కి సమస్య వచ్చింది. కాబట్టి విండోస్ 10 వచ్చిన తర్వాత మొత్తం ఎక్కడికక్కడ కంప్యూటర్లు ఆగిపోవడం, ల్యాప్టాప్లు కానీ డెస్క్టాప్లు కానీ మొత్తం కూడా మొరాయించినాయంట. దీంతో మొరాయించడంతో వివిధ రంగాలకు సంబంధించిన పనులు అంతా కూడా విమాన శాఖ చాలా పెద్ద ఎత్తున దెబ్బతినింది. పలు దేశాల్లో నిలిచిన విమానాలు, బ్యాంకింగ్ సేవలు ఈ రెండు కూడా ప్రధానంగా. విశాఖలో 4 విమానాల రద్దు, తిరుపతిలో మరో 2, శంషాబాద్లో 39, 49 ఆలస్యంగా, గన్నవరంలో 15 జాప్యం. ఇట్లా మొత్తం మీద దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగానే ఈ పరిస్థితి ఎదుర్కొంది. ఇది ప్రధానంగా కనబడుతుంది. అంతర్జాతీయ స్థాయిలో రొట్టెల పండుగ అని చెప్పి సీఎం గారు వాళ్ళకి మొత్తం అక్కడ ఉండే వచ్చిన జనానికి శుభాకాంక్షలు తెలియజేయడం, అదేవిధంగా ఈ రొట్టెల పండుగకి అక్కడ దర్గా మరింత విస్తృతంగా బాగా ఏర్పాటు చేయడానికి 5 కోట్లు విరాళం ప్రకటించారు ప్రభుత్వం నుండి. ఇది ప్రధానంగా. ఆ తర్వాత సాఫ్ట్వేర్ కొలువే కావాలి, కంప్యూటర్ సైన్స్లో 93% సీట్లు భర్తీ. ఈ ఇంజనీరింగ్ అంటే కంప్యూటర్ సైన్సే, ఇది తప్ప మరేది లేదన్న ట్రెండ్ మారిపోయింది. సాఫ్ట్వేర్ ఉద్యోగమే లక్ష్యంగా విద్యార్థులు బీటెక్ ఉద్యోగ కోర్సుల్లో చేరుతున్నారు. ఈ వార్త ప్రధానంగా ఇచ్చారు వాళ్ళు. తర్వాత విషయానికి వచ్చినప్పుడు 22 నుండి అసెంబ్లీ జరుగుతుంది. నోటిఫికేషన్ విడుదల, పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి మండలి చైర్మన్, శాసనసభ స్పీకర్లు ఆదేశించడం జరిగింది. పోలీసులు పిలిపించి కొత్త వాళ్ళు అసెంబ్లీకి ఎమ్మెల్యేలు వస్తూ ఉండరు, అదేవిధంగా ఎమ్మెల్సీలు వస్తూ ఉండరు. కాబట్టి ఈ పరిస్థితుల్లో వాళ్ళని ఐడెంటిఫై చేయడం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. ఎవరంటే వాళ్ళు రాకూడదు, రాకుండా ఏర్పాట్లు చేయాలి అని చెప్పి దీనికి సంబంధించి 22 నుండి అసెంబ్లీ జరగబోతుంది కాబట్టి దాని మీద ఏర్పాట్లు చేసింది. ఆ తర్వాత ముఖ్యంగా మరో అంశం, మన ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళారు కదా, ఢిల్లీలో కొన్ని విషయాలు చర్చకు వచ్చింది. AI హబ్గా ఢిల్లీలో మన ముఖ్యమంత్రి గారు ఏఐ హబ్గా చేయాలి విశాఖని, అదేవిధంగా అమరావతిని, దీనికి సంబంధించిన ఏర్పాట్లు, తగిన సూచనలు కానీ, అదేవిధంగా సలహాలు, సహాయం కూడా చేయాలని చెప్పేసి నీతి ఆయోగ్ని కోరారు మన ముఖ్యమంత్రి గారు. ఏఐ అంటే మీకు చాలామందికి చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు. కొంతమందికి తక్కువ చదువు ఉండే వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, అంటే మనం మనిషిని పోలి మనిషి తయారు చేయడం. అదేవిధంగా మనుషులు చేయలేని పనులు కూడా అతి వేగంగా ఈ ఏఐ టెక్నాలజీతో చేసేవచ్చు. దీనివల్ల ప్రపంచంలో చాలా చోట్ల ఈ ఏఐని మనం తీసుకురావాలన్నా, మనం అనుమతించాలన్నా అనుమతించకూడదా, మన దేశంలో ఇది ఉపయోగమా ఉపయోగం లేదా అని చెప్పి ప్రపంచ మేధావులంతా ఆలోచిస్తున్నారు, పాలకులు ఆలోచిస్తున్నారు. అది వస్తే ఒక లాభం, 10 నష్టాలు అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ ఏఐ వల్ల మనుషులకు పని లేకుండా పోతుంది. మనిషిని పోలి మనిషినే తయారు చేసి ఆ పనిలో పెట్టేసిన తర్వాత ఆ పని ఇంకా నైపుణ్యంగా ఎంతో చాకచక్యంగా ఆ ఏఐ వెళ్ళి చేసేస్తాయి. ఈ పరిస్థితుల్లో ఏఐని మన దేశంలో అనుమతించాలన్నా వద్దా అని ప్రపంచ దేశాలన్నీ ఆలోచిస్తున్న సందర్భంలో ఏఐకి నేరుగా బార్ల తెరవడానికి మన ముఖ్యమంత్రి గారు అనుమతి కోరుతున్నారు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎట్లా ఉంటుందో చూడాలి దీని పరిస్థితి. ఏఐని అనుమతించాలన్నా వద్దా అనేది నీతి ఆయోగ్ చూసుకుంటుంది, మనకు సంబంధించిన విషయం కాదు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రజ్యోతి మరో వార్త, పెద్దిరెడ్డి సేవలో పుంగనూరులో పెద్దిరెడ్డి సేవలో అడ్డగోలుగా రాగానిపల్లిలో భూములు సెటిల్మెంటు, అనర్హుల చేతికి 982 ఎకరాలు ఇచ్చేశారంట. నాడు అక్రమార్కులకు చేసి కలెక్టర్ అండ రఫ్ పట్టాను నిర్ధారించిన చిత్తూరు చేసి ఆర్డర్ ఇవ్వకుండానే రికార్డులు మార్పిడి, అప్పీల్ చేయాల్సిన కలెక్టరే వత్తాసు, ఎల్లుండి కమిషనర్ కోర్టులో విచారణ. చూడండి ఎంత అన్యాయంగా ఉంటుందో. గత ప్రభుత్వంలో ఇట్లా కలెక్టరే వాళ్ళకి కూడా వత్తాసు అయిపోయి మొత్తం 982 ఎకరాలు వాళ్ళకి సొంతం చేసేస్తున్నారు. ఎటువంటి ముందస్తు ఏర్పాటు లేకుండా రికార్డులు మార్పిడి ఆర్డర్ ఇవ్వకుండానే మార్పిడి చేసేస్తున్నారు. ఇట్లాంటి దారుణంగా వ్యవహరించున్నారనేది కనబడుతుంది. దీని మీద ఎల్లుండి కమిషన్ కోర్టులో చర్చ ఇది ఉంది. ఆ తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి గారు ప్రధానమైన హెడ్డింగ్ ఇచ్చింది అదే, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పేసి కోరడం కనబడుతుంది. రషీద్ని హత్య చేశారు కదా, దాని మీద ఆయన స్పందిస్తూ ఆ ఊరికి వెళ్ళారు. అక్కడ ఆ కుటుంబాన్ని పరామర్శించారు, అండగా ఉంటామని చెప్పారు. 24వ తేదీ, ఈ నెల 24వ తేదీ, జూలై 24వ తేదీ ఢిల్లీలో ధర్నా చేయాలని చెప్పి డిసైడ్ చేశారు. ఆ విషయమే ప్రధానమైన వార్తగా సాక్షి ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి పాలన విధించాలనేది ఆయన యొక్క నినాదం. ముంచిన వాన, బిగ్ దెబ్బకు విండోస్ క్లోజ్, ఇదే వార్త. ఎర్రర్ టెర్రర్ వార్తే ఇది ప్రధానమైన వార్త. మిగతా ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చూడండి అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ వార్తలు ప్రధానంగా కనబడుతున్నాయి. ఆ తర్వాత బిల్కిస్ బానో కేసు విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలు. గతంలో సుప్రీంకోర్టు బిల్కిస్ బానో కేసులో వాళ్ళకి శిక్ష విధించింది. ఆ శిక్షకి సంబంధించి రాష్ట్రపతి క్షమాభిక్ష ఇవ్వడం, ఆగస్టు 15నే వాళ్ళని విడుదల చేయడం, ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అయింది. ఈ పరిస్థితుల్లో మళ్ళీ వాళ్ళని హాజరుపరచాలి, ఆ కేసును కొట్టేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పిటిషన్ వేసుకుంటే దాన్ని కూడా కొట్టేయడం, అసలు చర్చించడానికి వీలు లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పుకొచ్చింది. అదేవిధంగా వియత్నాంలో communist party chief Nguyen Phu Trong చనిపోయారంట. ఆ తర్వాత మతోన్మాద శక్తులపై నిరంతరం పోరాటం అని చెప్పి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి చెప్పుకొచ్చారు. ఇంకా అనేక విషయాలు ఆయన చెప్పుకురావడం జరిగింది. పోలవరం నిర్వాసితుల సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అమరావతి పోలవరం నిర్మాణానికి సిపిఎంగా సంపూర్ణమైన మద్దతు ఇస్తున్నామని చెప్పి ఆయన చెప్పుకురావడం జరిగింది. ముఖ్యమైన వార్త అశ్రునివాలి. ఆడిగోపుల వెంకటరత్నం గారు తిరుపతిలో ఆయన స్వగృహంలో చనిపోయినారు. ఆయన సివిల్ ఇంజనీరు, అదేవిధంగా కవి, ప్రముఖ రచయిత, అభ్యుదయ కవి. ఆయన చనిపోవడానికి సంబంధించి, క్షమించాలి, కరెంటు పోయింది.